హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. అమెరికాలో మేము ఏ ఏ ప్రదేశాలు చూసామో అలాగే market ఎలా ఉంటుందో చూద్దాం రండి. మేడం సీజే వాల్కర్ అనేట ఆమె స్కిన్ మరియు హెయిర్ ప్రోడక్ట్స్ అమ్మి చాలా పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యింది. అమెరికాలో మనం రోడ్డు క్రాస్ చేయాలి అంటే ఎలా పడితే అలా రోడ్డు క్రాస్ చెయ్యరాదు. పుష్ బటన్ అని ఉంటుంది, అది ప్రెస్ చెయ్యాలి. పుష్ బటన్ అని ప్రెస్ చేసిన తర్వాత ఆ రెడ్ చేయి గుర్తు పోయిన తర్వాత ఒక మనిషి బొమ్మ వస్తుంది. అప్పుడు మాత్రమే రోడ్డు క్రాస్ చెయ్యాలి. చూడండి, ఇప్పుడు మనిషి బొమ్మ వచ్చింది. మనిషి బొమ్మ వచ్చినప్పుడు మాత్రమే రోడ్డు క్రాస్ చెయ్యాలి. ఇక్కడ కనిపిస్తున్న పింక్ పార్ట్స్ అనే దాంట్లో టాయిలెట్ మాత్రమే చెయ్యాలి.
City bus, one American company, one America, Indianapolis municipality,
అమెరికాలో ఎక్కువగా చాక్లెట్స్తో తయారు చేసే వస్తువులు అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం పాప్కార్న్ తీసుకున్నాం అనుకోండి, ఆ పాప్కార్న్స్ కూడా వాళ్ళు చాక్లెట్ ఫ్లేవర్ అద్ది ఇస్తారు.
Monument circle,
monument circle దగ్గర కార్ల పోటీలు జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ అందరూ ఇలా వచ్చిన తర్వాత స్పీచ్ ఇచ్చిన తర్వాత అప్పుడు కార్ల పోటీలు జరుగుతాయి.
Indiana Welchers. ఇక్కడ బ్లూ కలర్ కార్ కనిపిస్తుంది కదా, ఈ కార్ పోటీల కోసమని ఇక్కడ చాలా మంది వచ్చారు. చూడండి ఇక్కడ ఎంత మంది వచ్చారు.
ఇక్కడ market కూడా ఉంటుంది. ఈ మార్కెట్లో అన్ని ఫ్రూట్స్, వెజిటేబుల్స్, పూల మొక్కలు, ఫ్రూట్స్ అన్ని
ఇక్కడ అన్ని market అన్నమాట. ఇక్కడ ఫ్రూట్స్, ఫ్లవర్సు, పూల చెట్లు ఇవన్నీ అమ్ముతూ ఉంటారు.
ఇక్కడ రకరకాల టమాటా పళ్ళు అవన్నీ అమ్ముతూ ఉంటారు.
స్ట్రాబెర్రీస్, టమాటోస్,
టమాటా పళ్ళల్లో బాగా పండిన టమాటాలు, పచ్చి టమాటాలు ఇవన్నీ అమ్ముతారు.
హాయ్, పాలక్, బ్రోకోలీ అన్నీ అమ్ముతూ ఉంటారు. పాప్కార్న్స్, ఎగ్స్. పాప్కార్న్స్లో చాలా రకాలు ఉంటాయి. Chocolate popcorn, cheese popcorn, butter popcorns ఇవన్నీ అమ్ముతూ ఉంటారు. ఫుడ్.
Old National Bank.
ఇక్కడ కార్ల పోటీకి వచ్చినప్పుడు వాళ్ళకు ఒక బ్యాచ్ నెంబర్ ఇచ్చి వాళ్ళు ఏ కారు ఏ కారు డ్రైవ్ చేస్తారు అవన్నీ డీటెయిల్స్ అవన్నీ ఉంటాయి. ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కార్లు తీసుకొని వస్తారు.
Indiana Welchers. ఇక్కడ బ్లూ కలర్ కార్ కనిపిస్తుంది కదా, ఈ కార్ పోటీల కోసమని ఇక్కడ చాలా మంది వచ్చారు. చూడండి ఇక్కడ ఎంత మంది వచ్చారో. I didn't know you followed me. ఇక్కడ మేము కాఫీ అవి కొనడానికని వచ్చాము షాప్కి.
I think I'll also buy a cheesecake, so I'm just showing her.
ఇక్కడ అన్ని పాప్కార్న్స్లో chocolate popcorn, cheese popcorn, butter chop popcorn ఇవన్నీ ఉంటాయి.
ఈ షాప్లో రకరకాల ఫ్లేవర్స్తో ఐస్ క్రీమ్లు అవన్నీ చాక్లెట్స్తో తయారు చేసిన వాటిని అమ్ముతారు.
అన్ని ఐస్ క్రీమ్ ఫ్లేవర్స్ ఉన్నాయి.
పిల్లలు వచ్చినప్పుడు ఈ పాండాతో ఆడుకోవడానికని పెట్టారు.
I will Apple Pay.
Mobile canteens.
మన దగ్గర మొబైల్ క్యాంటీన్స్ ఉన్నట్లే ఇక్కడ అమెరికాలో కూడా మొబైల్ క్యాంటీన్స్ ఉంటాయి.
Indianapolis Hilton hotel.
College education.
For watching.